ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. మనము ఉదయము ఐదవ శ్లోకానికి అర్థం తెలుసుకున్నాము. అందులో అర్జునుడు ఏమన్నాడు? గురువులను చంపి సుఖించేది ఏమీ లేదు, ఆ రక్తపు కూడు తింటూ ఆనందపడలేను, కాబట్టి బిచ్చమెత్తుకొని బతుకుతా కానీ గురువులను చంపడానికి సాహసించను అన్నాడు. అయితే ఇంకా దాన్ని కొనసాగిస్తూ ఇంకా ఆగట్లేదు, ఆయనకు వస్తుందన్నమాట అట్లా ఆవేశం మనసులో మెలివెడుతుందట మమకారము అనేది, ఆ దుగ్ధ అహంకారం. మళ్ళీ తను చేయడు కానీ నేను చేయలేనేమో అని నువ్వు అనుకుంటున్నావు కృష్ణ, చేయలేక కాదు, ధర్మం కాదని చేయట్లేదని చెప్పడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాడు ఇక్కడ. ఈ ఆరవ శ్లోకాన్ని కూడా చూద్దాం. నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జీజీవిషామ స్తే వస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఏమంటున్నాడు కృష్ణ, యుద్ధరంగంలో మనమున్నాం, మనం జయిస్తామో వాళ్ళు గెలుస్తారో తెలియదు, ఇద్దరం ఉన్నాం కానీ ఎవరో ఒకళ్ళే గెలుస్తారు కదా. మనతో పోరాడడానికి ధృతరాష్ట్రునికి సంబంధించిన వాళ్ళు ఎదురుగా నిలబడ్డారు, వాళ్ళను చంపి మనం బ్రతకగలమా? వాళ్ళని చంపి నేనైతే బ్రతకలేను. ఒకవేళ జయిస్తానో జయించనో కూడా తెలియదు, వాళ్ళు గెలుస్తారో నేను గెలుస్తానో తెలియదు. యుద్ధం చేయడానికి రెండు పక్షాలు ఉంటాయి కానీ గెలిచేది ఎవరో ఒకళ్ళే ఉంటారు కదా. ఎవరు గెలిస్తే మంచిది, కౌరవులా పాండవులా అనేది యుద్ధమే నిర్ణయిస్తుంది. మరి జయాపజయాలు అనేది ఎవరు చెప్తారు? మరి విజయము తనకు శ్రేయస్కరం అనేది అర్జునునికి అర్థం కావడం లేదు. నాకు విజయం వస్తుంది, అది మంచి జరుగుతుంది అనుకుంటలేడు. విజయం వచ్చినా నాకు వేస్టే, యుద్ధం చేసి గెలిచినా ఓడినా నాకు పాపమే వస్తుంది, కాబట్టి నేను యుద్ధమే చెయ్యను అనే నిర్ణయానికి వచ్చిండనమాట. ఇక్కడ యుద్ధంలో గెలుపు ఎవరిదో తెలియదు, ఎవరు గెలిస్తే మంచిదో కూడా తెలియదు. అందుకే ఈ అసలు అప్పుడేమన్నాడు, వాళ్ళు వచ్చి కొట్టినా కూడా నేను ఇక్కడనే ఉంటా, వాళ్ళ చేతిలో చచ్చినా సరే నేను యుద్ధం చెయ్యా అన్నాడు. ఇప్పుడేమో అసలు అక్కడ ఉండనే ఉండడట, పారిపోతాడట, బిచ్చం ఎత్తుకొని బతుకుతాడట ఎక్కడికో పోయి. ఎందుకంటే ఇక్కడ ఉంటే మళ్ళా యుద్ధం చేయాల్సి వస్తుందేమో. మరి యుద్ధమా భిక్షాటనమా ఇప్పుడు దే ఏది మంచిది అని ఆలోచించుకోవట్లేదు. యుద్ధం చేయడానికి వచ్చి యుద్ధం మానేసి బిచ్చం ఎత్తుకోవాలనుకుంటున్నాడు. మరి యుద్ధం ఏంటిది? వాళ్ళు రాజులు కాబట్టి యుద్ధం చేయాలి, అది స్వధర్మం. మరి అది ఆచరించడం శ్రేయస్కరం కదా ఈయనకి. యుద్ధం చేయాలి రాజులు ధర్మరక్షణ కోసం, అది వదిలేసి స్వధర్మాన్ని వదిలేసి త్యజించి ఈయన ఎటు పోదామనుకుంటున్నాడు? బిచ్చగాడిలాగా బిచ్చం ఎత్తుకోవాలనుకుంటున్నాడు. నువ్వు చేసే పని అది, బిచ్చం ఎత్తుకోడు కాదు కదా, నీ ధర్మం కాదు అది. కానీ నువ్వు ఆ ధర్మాన్ని త్యజించి అధర్మంగా ప్రవర్తిస్తున్నావు అనేది విషయం ఆయనకి ఆయనకి తెలవట్లేదు ఇక్కడ. మరి ఎవరు గెలుస్తారో ఏమో, ఇదంతా బాధ కన్నా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి బిచ్చం ఎత్తుకుంటా అంటే బేఫికర్, అట్లా తప్పించుకుంటారు అనమాట. కొంతమంది ఏం చేస్తారు, ఏం చేయాలో నిర్ణయించుకోలేరు. నిర్ణయించుకోలేక నేను ఏ పోవే ఇక నేను ఏం చేయ అసలు రానే రాను ఇక్కడికి అని చెప్తారు. వచ్చినప్పుడల్లా గొడవ అవుతుంది కాబట్టి అసలు నేను ఇక్కడికి రానే రాను, నీ ఇష్టం నన్ను చేసుకోవే ఇక నాకు తెలియదు అంటారు, వదిలేస్తారు. అంటే డిసి డిసైడ్ చేయగలిగే విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు వాళ్ళు. వాళ్ళు ఏది కరెక్ట్ అనుకుంటున్నారో వాళ్ళు చెప్పలేరు. చెప్పక దాన్ని విషయం సరిగా అర్థం చేసుకోలేక ఏం చేస్తారు, దాన్ని వదిలేస్తారు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళని చంపాలా వద్దా, చంపితే పాపం కాబట్టి యుద్ధమే చేయవద్దు అని డిసైడ్ అయిపోతున్నాడు అర్జునుడు. ఓడితే ఎలాగూ ప్రాణాలు ఉండవు, గెలిచిన వాళ్ళను పోగొట్టుకొని నేను బ్రతకలేను, కాబట్టి ఈ రెండిటి బదులు ఎక్కడైనా బాధనే కదా, ఎక్కడో వారిపోయి. ఇట్లనే కొంతమంది సన్యాసులట మొన్న అక్కడ ఇది కుంభమేళాకు పోతే ఎన్ని వేల వేల మంది సన్యాసులు. వాళ్ళు కొంతమంది ఏమో ఇంట్లో బాధ్యతలను తప్పించుకోవడానికి చేయలేక సన్యాసులుగా మారి అక్కడ పోయి వెధవ వేషాలు ఇస్తారు.
ఎందుకంటే సన్యాసుల డ్రెస్సులలో ఉంటే వాళ్ళు ఏది చేసినా కూడా ఎవరు పట్టించుకోరు అని. మంచిగా తినడము అన్నీ చేయడమే, కానీ వేషం మాత్రం సన్యాసులాగా ఉంటే స్వామీజీ అనుకొని అందరు వచ్చిన వాళ్ళు మొక్కుతారు, మంచోడు అనుకుంటారు, వాళ్ళకేం బాధ ఉండదు. ఇంట్లో వాళ్ళు ఇంట్లో కుటుంబంతో ఉన్నారనుకోండి, బాధ్యతలు నిర్వర్తించాలి, భార్య పిల్లలను పోషించాలి, ఇవన్నీ ఉంటాయి. అందుకని ఏం చేస్తారు వాళ్ళు, అవన్నీ తప్పించుకోవడానికి పోయి మేము సన్యాసుల్లో కలిసిపోతారు అన్నట్టు. అట్లా ఆయన బిచ్చమెత్తుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు యుద్ధం చేయకుండా యుద్ధం చేయాల్సి వస్తుంది కాబట్టి వెళ్ళిపోతాడట. మరి అట్లా పోవడం ధర్మం అని ధర్మం కాదు కదా. స్వధర్మాన్ని వదిలిపెట్టద్దు, స్వధర్మాన్ని పాటిస్తూ మన ధర్మం మనం నిర్వర్తిస్తూ ఇంకా చేయగలిగితే ఇంకా ఇతరులకు కూడా సాయం చేయాలి. అంతేగాని మనని మనం చేయకుండా తప్పించుకొని భగవంతుణ్ణి ప్రార్థించినా భగవంతుడు క్షమించడు. మనం చేయవలసిన బాధ్యత కర్తవ్యాన్ని నిర్వహించడమే ప్రథమ దైవానికి పూజించినట్టు. మన కర్తవ్య పాలననే ముందు చేయాలి. ఒక స్టూడెంట్ చదువుకోవడం వాడి కర్తవ్యం. వాడి మీద వాళ్ళ నాన్న వాళ్ళు ఖర్చు పెట్టి వాడిని చదివిస్తూ ఉంటే దేనికోసం నేను ఉంచిండ్రో ఆ పని నువ్వు చెయ్యాలి యాజ్ ఏ స్టూడెంట్. అది చేయకపోతే దారి మళ్ళీతే వాడిని కంట్రోల్ చేసి దారిలో పెట్టవలసిన అవసరము తండ్రికి ఉంటుంది, తల్లికి ఉంటుంది, అదేవిధంగా గురువులకు ఉంటుంది. దాన్ని గమనించుకొని. కాబట్టి ఇందులో ఏ ఒక్కరు వాళ్ళని పట్టించుకోకపోయినా, వాళ్ళది ధర్మం వాళ్ళు పాటించకపోయినా అక్కడ నష్టం జరుగుతుంది. ఆ నష్టం ఎక్కడ ఎవరికి జరుగుతుంది? దేశానికి జరుగుతున్నది. ఒక దేశం ఒక్క పౌరుడు మంచి పౌరుడు ఉండాలని ఎందుకంటారు? మరి అందరూ అలా మంచి వాళ్ళు ఉంటే దేశం కూడా మంచిగా అభివృద్ధి చెందుతుంది. ప్రతివాడు అట్లా భయభక్తులతోని వాళ్ళ ధర్మాన్ని కర్తవ్యాన్ని నిర్వహించినప్పుడు, నిలబడినప్పుడు ధర్మంగా దేశం రామరాజ్యం అవుతుంది. కానీ ఇప్పుడు తప్పించుకునే వాళ్ళు ఎక్కువైంది. నువ్వు ఇక్కడ ఇది చేస్తా అని పోతాం, పోయే వరకు అక్కడ ఏదో చెప్పంగానే వీళ్ళకి ఆ పని చేయడం కష్టం. అందుకని చెప్పేసి ఇప్పుడే వస్తానండి అని అక్కడి నుంచి తప్పించుకుంటారు. తప్పించుకొని ఆ పని అయిపోయినాక వస్తారు మళ్ళీ. భక్తి చేస్తామంటారు.
భక్తి చేయడానికి ప్రసాదాలు పెట్టేటప్పుడు వస్తారు గుడికి, తింటారు, మాట్లాడతారు. భజన చేద్దాం అనగానే ఇప్పుడే వస్తా అని వెళ్ళిపోతారు, మంగళారతి పాడేటప్పుడు వస్తారు. అంటే అది భక్తా కాదు కదా. మరి ఏది చేయాల్సినప్పుడు ఏది చేస్తున్నామో దానికి తగినట్టు మనం ఉన్నప్పుడే నిజాయితీగా అది భగవంతుడు గ్రహిస్తాడు. మనం ఇక్కడ తెలివి ప్రదర్శిస్తున్నాం కానీ భగవంతుడికి తెలియదా? సర్వాంతర్యామి ఆయన ఎప్పటికీ చూస్తూనే ఉంటాడు, మన పక్కనే ఉంటాడు. మనం ఏం చేస్తున్నాం, మన ఆలోచనలు ఏమున్నాయి అన్నీ తెలుస్తాయి ఆయనకి. కానీ ఈయనకేం తెలియదు అనుకున్న అర్జునుడు ఆ విధంగా చెప్తున్నాడు, అరే నన్ను పిరికివాడిని అనుకున్నావా కృష్ణ నువ్వు? నేను పిరికివాడిని కాదు, నాకు మస్తు ధైర్యం ఉన్నది, కానీ నేను ఎట్లా చంపాలో చెప్పు. మా తాత మా గురువు ఉన్నాడు, ఎవరైనా చెప్పుడు ఈజీ, కానీ చంపు అంటే నువ్వు చంపుతావా? నువ్వేమో రాక్షసులను చంపినావు, మిత్రులను చంపినావా? నీ మిత్రులను నువ్వు ఎవరైనా చంపుతారా? కాబట్టి నేను కూడా చంపలేను ఓ మధుసూదన, అందుకని నేను బిచ్చం ఎత్తుకొని తింటా కానీ ఈ యుద్ధరంగంలో ఉండనే ఉండా. ఇప్పుడు నిజంగానే పారిపోతున్నాడు. కృష్ణుడు అన్నాడో అనలేదో కానీ ఇప్పుడు తనది తాను తనే పారిపోతున్నాడు, యుద్ధం నుండి పారిపోయి బిచ్చం ఎత్తుకుంటా అంటున్నాడు. అదండి ఈ ఆరో శ్లోకం సంగతి. మరి ఇంకా ఏడవ శ్లోకంలో ఇంకేం చెప్తాడో తెలుసుకుందాము. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.